హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఇవాల్టి వీడియో బూందీ అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కొత్త వాళ్ళు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంతా ఉప్పును వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. అంతా కలిసేలా ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకొని ఉండలేమి లేకుండా కలుపుకోండి. వాటర్ ఇంతే అలాని ఏం లేదు, పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేమి లేకుండా కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లూజ్గా ఉండాలి, మరి గట్టిగా కాకుండా జారుడుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే మనకు బూందీ కరెక్ట్గా వస్తుంది. ఇలా పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. ఇక్కడ నేను బూందీ వేసుకోవడానికి బూందీ గరిటె వాడుతున్నాను. మీ దగ్గర బూందీ గరిటె లేకుంటే ఇలాంటి చిల్లర గరిటెతోనైనా మీరు బూందీ వేసుకోవచ్చు. ఆయిల్ కాలిందో లేదో నేను చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా కొద్దిగా పిండి వేయంగానే ఎమ్మడే పైకి వచ్చేసేయాలి. ఈ విధంగా వచ్చినప్పుడు ఆయిల్ మంచిగా కాలిందన్నట్టు. ఇప్పుడు బూందీ వేసే ప్రతిసారి పిండిని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా ప్రతిసారి ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా కాలింది కదా, పైన బూందీ గరిటె పెట్టుకొని ఒక గరిటె పిండిని వేసుకోండి. చూడండి, కింద ఇలా ముత్యాలాగా మనకు బూందీ వస్తుంది కదా. ఈ విధంగా మీకు మరీ మాడుతుంది అనిపిస్తే కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా లైట్గా దోశని ఇలా తిప్పుతూ ఉంటాం కదా, అలా తిప్పుకోండి. బూందీ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు నిమిషం తర్వాత గరిటెతో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. మళ్ళీ మనం బయటికి తీసాక కలర్ ఇంకా మారుతుంది కాబట్టి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్ట్రైనర్ తీసుకొని బూందీని తీసుకోండి. టీ స్ట్రైనర్తోనైతే చిన్నది పెద్దది అంతా ఒకేలాగా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇలాంటి ఒక జాలి గరిట పెట్టుకొని తీసుకున్నారంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని బూందీ గరిటని రెండు వైపులా మంచిగా ఈ పిండిని మొత్తాన్ని క్లీన్ చేసుకోండి. లేదంటే మనకు బూందీ సరిగ్గా రాదు, ముద్దలు ముద్దలుగా వస్తుంది. కాబట్టి రెండు వైపులా పిండి ఏమి లేకుండా క్లీన్ చేసుకోండి. వేసే ప్రతిసారి బూందీ గరిటెను క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఇదే విధంగా పిండి వేసుకొని బూందీలాగా వేసుకోండి. మీకు గనక మారుతుంది అనిపిస్తే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా బూందీలాగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పల్లీలను ఫ్రై చేసి తీసుకుంటున్నాను. పల్లీలు ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకొని బూందీలోకి వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. మీకు గనక షాప్లో కొన్నదానిలాగా రావాలంటే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.